Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇవాళ నేను చేసుకున్న పనులైతే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికైతే ట్రై చేయండి. సో ఇంకా పొద్దున్నే లేవగానైతే ఇంకా ఇంట్లో పనులు చేసుకొని వంట చేసేసి పిల్లలకి పాలు బ్రెడ్ ఇచ్చేసి పూజ చేసి అన్ని వర్క్స్ కంప్లీట్ తర్వాత అయితే ఇంకా బెడ్రూమ్లో అయితే కొంచెం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇన్ని డేస్ అయితే కిచెన్లో వర్క్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. బెడ్రూమ్లో అయితే ఎక్కువ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను రోజు చేసుకుంటానే ఉంటాను. వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవడం, అద్దం తుడుచుకోవడం, బీరువా తుడుచుకోవడం, ఫ్యాన్లు తుడుచుకోవడం ఇట్లా చేసుకుంటానే ఉంటా కాబట్టి అవైతే ఎక్కువ క్లీనింగ్ అవసరం లేదు. కానీ నార్మల్గానైతే క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం నేను షార్ట్ వీడియోస్లో ఎప్పుడు కూడా అప్డేట్ పెడతా ఉంటాను. షార్ట్స్ వీడియోస్ చూడకపోతే చూడండి. అండ్ లాంగ్ వీడియోస్ కూడా చూసే వాళ్ళు వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది కదా చూడ్డానికి, అయితే వాళ్ళకు కూడా షేర్ చేయాలని అయితే చెప్తున్నాను. సో బెడ్రూమ్లో అయితే ఒక వాల్కి మా పాప అయితే నేను పెట్టుకునే హైలైనర్స్ కానీ లిప్స్టిక్స్ కానీ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఏది ఉంటే అది పెట్టి గోడలకి మొత్తం ఖరాబ్ చేసేస్తుంది. ఫస్ట్ అయితే ఇది ఎప్పుడో నేను పెయింటింగ్ వేసుకోవాలి, కాకపోతే ఇంకా అది అట్లనే చేస్తుంది కదా, పోనీలే మళ్ళీ వెళ్ళిపోతాయేమో అని అట్లా పొరపాటు పడ్డా. కానీ అట్లా ఎవరు చేయకండి, గోడలకు గీస్తే మాత్రం అస్సలు పోదు. అలా అని చెప్పి ఒత్తు పెయింట్ వేసింది అనుకో ఆడ మొత్తం పొట్టు తేలేసి పడిపోతుంది. అట్లా అని చెప్పి లైట్గా వేస్తేనేమో కనిపిస్తుంది. అటు కాకుండా ఇటు కాకుండా అయితే నార్మల్గా వేసేసాను అనమాట, అంటే కనిపించకుండా కవర్ చేసిన. మీలో ఎవరికైనా మంచిగా గీతలు పోయేది ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తాను. అలా కలర్ వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత నేను షార్ట్ వీడియోస్ కూడా షూట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం నీట్గా ఉండాలని కోమ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే నిమ్మకాయ పచ్చడి అయితే పెడుతున్నా. ఈ సీజన్లో అయితే మనకు చాలా ఫ్రెష్గా నిమ్మకాయలు అయితే దొరుకుతాయి, కొనుక్కొచ్చినవైతే కాదు, మా చెట్టుకే వస్తున్నాయి అనమాట. మంచిగా ఉన్నాయి, బ్రాండ్వి కొంచెం లావుగా ఉన్నాయి. సో వేస్ట్ చేయడం ఎందుకని మొన్న అయితే బాగా తెంపిండ్రు, కాయలు బాగుండే, కొంచెం పండిన పచ్చడి అయితే మంచిగా ఉంటుంది అనిపించింది. అందుకే ఇంకా కొంచెం పండే అంటే లైట్గా ఒక టవెల్ వేసి ఒక త్రీ ఫోర్ డేస్ అవి అట్లానే ఉంచితే కలర్ అయితే చేంజ్ అయినాయి. తర్వాత ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని ఇట్లా పచ్చడి పెట్టుకుంటున్నా. సో చాలా సింప్లీగానే, అంటే మనకు నిమ్మకాయ పచ్చడి చేయడం సింప్లే, కాకపోతే దాన్ని ఊరపెట్టడం కొంచెం ప్రాసెస్ కాబట్టి మనకి అది పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. సో నేనైతే ఇంకెట్లా పెట్టుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక పది పదిహేను నిమ్మకాయలు అయితే కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఊర అంటే మనం ఎక్కువ ఊట ఎక్కువ తింటాం కదా, అది మనకి ఎక్కువ రావాలంటే ఒక సెవెన్ టు ఎయిట్ లెమన్స్ అయితే నేను మంచిగా కట్ చేసేసుకొని ఇంకా ఇట్లా నిమ్మరసం అయితే పిండేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే కొలతతోటి అయితే ఒక గిన్నె కొలతతో అయితే తీసుకున్నాను అనమాట.
ఎందుకంటే మనకు కారం ఎంత వేయాలనేది తెలుస్తుంది కదా, మనం కొలత లేకుండా వేస్తే అంటే అంటే ముందు కాలం వాళ్ళు, ఇప్పుడు మన నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళైతే చేతి కొలతతోటే వేస్తారు, కానీ మనకంత టాలెంట్ లేదు, మనకంత సీన్ లేదని నేను అనుకుంటా. పచ్చళ్ళు వేరే పనులన్నీ మనం చేస్తాం కానీ ఇట్లాంటి పచ్చళ్ళు మాత్రం అంత తెలివి లేదని అయితే నేను షూర్గా చెప్పుకుంటాను. వేరే వాళ్ళ మీద అంటే డిపెండ్ కాకుండా మనది మనకి అన్నీ నేర్చుకోవడం అయితే చేసుకోవాలని నా ఒపీనియన్. మీరేమంటారనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఒక గిన్నె కొలతతో నిమ్మకాయలు వేసిన వేసిన తర్వాత ఇంకా టేస్ట్కి సరిపడంత ఉప్పు కూడా ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బానే తీసుకోవాలి, స్టీల్ తీసుకోకూడదు. ప్లాస్టిక్ డబ్బాలో వేసేసిన తర్వాత టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసేసి నిమ్మరసం పోసి నిమ్మకాయలు కూడా వేసేసి ఒక త్రీ డేస్ పాటు అయితే అట్లనే ఉంచిన తర్వాత ఉప్పు కారం కలిపేసుకొని తర్వాత పోపు పెట్టుకోవాలి. నేను అదైతే షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎవరికైనా లాంగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. అండ్ అలా ఇంకా పచ్చడి పెట్టిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అనమాట. అలా పడుకున్నా, కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా కొరియర్స్ వచ్చాయన్నమాట, ఆర్డర్ అయితే వచ్చినాయి. ఇంకా ఫేస్ మేకప్ పౌడర్, అలాగే ఇంకా ఫౌండేషను, మేకప్ ఫిక్సర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో మేకప్ పౌడర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసాను, ఆల్రెడీ చూడని వాళ్ళు ఉంటే చూడండి. మేకప్ ఫిక్సరు అలాగే ఫౌండేషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అండ్ లాంగ్ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. అలా ఇంకా కొంచెం వీడియో తీసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అయితే హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటున్నాను. నేనైతే ఖచ్చితంగా వీక్లీ రెండు మూడు సార్లు ఆయిల్ పెట్టుకొని ఉంటాను, ఎందుకంటే హెడేక్ రాకుండా అలాగే హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా హెయిర్కి ఆయిల్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్పుడే మన హెయిర్ అయితే మంచిగా ఉంటుంది. అలా హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకొన్ని కూడా ఆర్డర్స్ వచ్చాయి, అవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తర్వాత ఈవినింగ్ అయిందంటే చాలు మా ఇంట్లో ఖచ్చితంగా ఛాయ్ కావాలి. ఫోర్ టు ఫోర్ థర్టీ మధ్యలో ఇంకా వాళ్ళకి ఛాయ్ పెట్టేశాను. నేనైతే పొద్దున లైట్గా తాగితే తాగుదా, లేకపోతే లేదు, కానీ ఈవినింగ్ టైంలో ఛాయ్ తాగడం అయితే పక్కాగా తాగుతా. ఇంకా అలా ఛాయ్ తాగేసి ఇంకా నేనైతే డిన్నర్లోకి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. మా ఇంట్లో అయితే స్పెషల్ చికెన్ కీమా ఫ్రై. ఎందుకంటే ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు మనమైతే నాన్ వెజ్ అయితే ముట్టుకోము, ఎందుకంటే నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి నో నాన్ వెజ్ అన్నమాట. అందుకే ఇవాళ అయితే మా హస్బెండ్ అయితే రెండు రకాలుగా తీసుకొచ్చారు. వాళ్ళకేమో మటన్ అంటే ఇష్టం, మాకేమో చికెన్ అంటే ఇష్టం. మా హస్బెండ్కి ఎక్కువ మటన్ ఇష్టంగా తింటాడు. సో నేను మా బాబు అయితే చికెన్ ఎక్కువ ఇష్టం తింటాడు కాబట్టి ఇద్దరు ఇద్దరికి సంబంధించిన రెండు రకాలైతే తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన వెంటనే ఇంకా రెండు చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎర్లీగానే స్టార్ట్ చేసేసాను. chiken fry అయితే ఇష్టంగా చేస్తా, కీమా కూడా ఇష్టంగా చేస్తా అనుకో, ఎందుకంటే మళ్ళీ మంచిగా అవ్వలేదు అనుకో మా హస్బెండ్ నీకు నచ్చింది అయితే మంచిగా చేసుకున్నావు, నాకు నచ్చలేదైతే నీకు నచ్చలేదు కాబట్టి లైట్ తీసుకొని చేసినావు కదా అంటాడు. అందుకే రెండు ఇంట్రెస్ట్గానే చేసిన. ఆఖరికి టేస్ట్ మాత్రం ఆల్రెడీ మేము తిన్న తర్వాత వీడియో షూ ఎడిటింగ్ చేసుకుంటా కాబట్టి నేనైతే ఫ్యాక్ట్ చెప్తున్నాను అనమాట. ఎవరైనా క్రియేటర్స్ ఫస్ట్ మనం వీడియో చేస్తున్నామంటే అది ఎడిటింగ్ చేసి తిన్న తర్వాతే మనం ఎడిటింగ్ చేసుకుంటాం కదా, మామూలుగా అయితే చేసి పెట్టలేం కదా. సో అలా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను అంతే.
నార్మల్గా అన్ని వీడియోస్లో ఎలా చేశానని చెప్పాను. అయినా కీమా ఫ్రైని నేను స్పెషల్గా వీడియో అయితే షార్ట్లో పెడతాను. నార్మల్గా అయితే చెప్పట్లేదు, మామూలుగా నేను ఎప్పుడూ చెప్తాను chiken fry ఇలా చేశాను అలా చేశాను అని. మీకు కూడా సోదిలా ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఇదేనా ఎప్పుడు అదేనా అనుకుంటా అంటే అనుకునే వాళ్ళు అనుకుంటారు, అందరూ అనుకోరు. జస్ట్ అలా చెప్తున్నాను. చికెన్ ఒక పక్క, అలాగే ఇంకా కీమా కూడా రెండు ఒకటేసారి చేసేసి పక్కకు పెట్టేసిన. తర్వాత ఇంకా రోటీస్ అయితే నేను మొన్న మా హస్బెండ్ అయితే పరోటాస్ తీసుకొచ్చారు. బయట ఫుడ్ అంత మంచిది కాదని మాకు తెలుసు, కాకపోతే తినాలనిపించినప్పుడు తినాలని చేసి తప్పకుండా మనం తెచ్చుకొని తినాలి, సాక్రిఫైస్ చేయొద్దు. రోజు తినం కానీ అప్పుడప్పుడు తింటాం కదా. రెండు నాన్ వెజెస్ ఉన్నాయి, ఇంకెందుకు ఇది ఎక్కువ డేస్ అంటే నార్మల్గా వెజెస్ కర్రీస్కి అయితే మనం అవి తినలేం కాబట్టి నాన్ వెజ్ ఉన్నప్పుడే కాల్ చేసుకుందామని చెప్పేసి ఎక్కువ రోజులు పెండింగ్ ఉంచితే కూడా మంచిది కాదని ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడైతే చేసేసుకొని తిన్నాము. చాలా టేస్ట్గా ఉంది.
కర్రీ మాత్రం.
ఫైనల్ వ్లాగ్ ఇదన్నమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే డైలీ చేయడానికి ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాం.